హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel cooking tasty recipe ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నార్మల్ రైస్తో egg biryani ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూపిస్తాను. ఎంతో టేస్టీగా సింపుల్గాను ఎటువంటి గ్రేవీ అనేది యూజ్ చేయకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు తయారీ విధానం, ఒక బాండీ పెట్టుకొని ఆ బాండీలోకి మనం రైస్ ఉడికించుకోగలిగిన వాటర్ అనేవి యాడ్ చేసుకోవాలి. నేను రెండు కప్పుల నార్మల్ రైస్కి వాటర్ అనేవి కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను, ఎందుకంటే మనం స్ట్రైన్ చేసుకోవాలి కాబట్టి రైస్ని. ఇలా వాటర్లోకి అన్ని బిర్యానీ దినుసులు అనేవి యాడ్ చేసుకున్నాను. ఇలా బిర్యానీ దినుసులని యాడ్ చేసుకోవడం వల్ల నార్మల్ రైస్ కూడా చాలా బాగా టేస్ట్గా ఉంటుంది, అలాగే బిర్యానీ ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట. ఇలా బిర్యానీ ఫ్లేవర్స్ అన్నీ యాడ్ చేసుకున్నాక ఒక స్పూను సోంపు అనేది కూడా యాడ్ చేసుకున్నాను. నీళ్ళు అనేవి లైట్గా వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాను. ఆయిల్ యాడ్ చేసుకోవడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. అలాగే ఒక నిమ్మ చెక్కని ఇలా జ్యూస్ అంతా పిండేసి అదే నిమ్మ చెక్కని మనం ఆ వాటర్లో వేయడం వల్ల రైస్ అనేది వైట్గా వస్తుంది, అలాగే ఫ్లేవర్గా ఉంటుందండి. అలాగే రెండు లేదా మూడు స్పూన్లు సాల్ట్ అనేది యాడ్ చేసుకుందాము. సాల్ట్ ఇలా వాటర్లో వేసుకోవడం వల్ల రైస్కి త్వరగా పడుతుంది. అలాగే నేను రెండు కప్పుల రైస్ అనేది ముందుగానే నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను, అవి నార్మల్ రైస్ అండి. అలాగే ఫోర్ ఎగ్స్ అనేవి ఇలా బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. చూసారు కదండి, ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం రైస్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా రైస్ అనేవి యాడ్ చేసుకోవడం బాయిల్ చేసుకోవాలి. గరిటెతో మరొకసారి తిప్పి మూత పెట్టుకొని ఈ విధంగా ఉడికించుకోవాలన్నమాట. రైస్ అనేది ఈ విధంగా ఉడకడం వల్ల మనకి బిర్యానీ అనేది బాగుంటుంది. కొంచెం గంజిగా ఉన్నప్పుడు మాత్రమే స్ట్రైన్ చేసుకోండి, ఎందుకంటే మనం దమ్ చేసినప్పుడు ఆ గంజి అనేది ఎగిరిపోతుంది అనమాట. ఈ విధంగా రైస్ అనేది ఉడికించుకొని మనం ఒక బౌల్లోకి స్ట్రైన్ చేసుకుందాము. ఇప్పుడు ఆ ఎగ్ని ఫ్రై చేసుకోవడానికి ఒక బాండీ పెట్టి రెండు లేదా మూడు స్పూన్ల ఆయిల్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు అనేది యాడ్ చేసుకొని పసుపు లైట్గా స్మెల్ పోయిన తర్వాత ఫోర్ ఎగ్స్ అనేవి ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో ఎగ్స్ అనేవి ఫ్రై చేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో ఎగ్స్ అనేవి ఫ్రై చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే పసుపు అనేది నల్లగా అయిపోయి కలర్ అనేది అంత బాగా రాదనమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి కూడా ఒక బౌల్లోకి పక్కకు తీసుకుందాము. సరే కదండి, ఎగ్స్ అనేవి ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయితే చాలా కలర్ఫుల్గాను చాలా బాగుంటాయి. ఇప్పుడు బాండీలో నాలుగైదు స్పూన్ల ఆయిల్ అనేది హీట్ చేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ నెయ్యి అనేది కూడా యాడ్ చేసుకోవడం వల్ల ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్ రావడానికి చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఆనియన్స్కి ఎప్పుడైనా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వల్ల బ్రౌన్ కలర్లో బాగా వస్తాయి. ఈ విధంగా ఆనియన్స్ అనేవి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆనియన్స్ అనేవి ఫ్రై చేసుకున్నాం కదండి, మరో అదే బాండీలో కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకొని వన్ స్పూన్ సోంపు, అలాగే మూడు లవంగాలు, ఒక యాలుక, రెండు ఇంచుల దాల్చిన చెక్క అనేది యాడ్ చేసుకుందాము. ఈ విధంగా యాడ్ చేసుకొని లైట్గా హీట్ ఎక్కిన తర్వాత one spoon ginger garlic paste అనేది కూడా యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఒక రెండు టమాటాలు అనేవి మిక్సీ పట్టుకొని ఈ ప్యూరీ తయారు చేసుకున్నాను. ఈ విధంగా టమాటా గ్రేవీ వేయడం వల్ల బిర్యానీ అనేది చాలా ఫ్లేవర్గాను చాలా బాగుంటుంది. ఈ విధంగా టమాటా అంతా పచ్చివాసన పోయి నూనె పైకి తేలే వరకు ఫ్రై చేసుకుందామండి. ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా ఉండాలన్నమాట టమాటా కన్సిస్టెన్సీ అనేది. అప్పుడు హాఫ్ స్పూన్ పసుపు, అలాగే వన్ స్పూన్ ఉప్పు అనేది మనం ఆల్రెడీ రైస్లో వేసుకున్నాం కాబట్టి మీరు మీ టేస్ట్కు తగినంత యాడ్ చేసుకోండి. అలాగే కారం కూడా ఒక స్పూన్ అనేది యాడ్ చేసుకుందాము. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే గరం మసాలా పౌడర్, ఒక వన్ స్పూన్ జీరా పౌడర్ అనేది కూడా యాడ్ చేసుకుందాము. జీరా పౌడర్ అనేది యాడ్ చేసుకోవడం వల్ల బిర్యానీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఈ వీడియోలో చూపించిన విధంగా అన్నీ ఒక సమాన కన్సిస్టెన్సీలో యాడ్ చేసుకోవడం వల్ల బిర్యానీ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక చిన్న టిప్ అండి, మీరు హాఫ్ స్పూన్ అంటే కొంచెం పంచదార అనేది యాడ్ చేయడం వల్ల మనకి బిర్యానీలో మసాలా ఫ్లేవర్ అనేది సమానంగా సరిపోతుంది. నేను హాఫ్ స్పూను చూసారు కదండి బ్రౌన్ షుగర్ అనేది యూజ్ చేశాను. వైట్ షుగర్ అయినా పర్లేదు. ఇలా యాడ్ చేసుకొని కొంచెం కొత్తిమీర, అలాగే మరి కొంచెం పుదీనా అనేది కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో మరొక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాము. ఈ పుదీనా కొత్తిమీర అనేది టమాటా గ్రేవీలో ఫ్రై చేసుకోవడం వల్ల బిర్యానీ చాలా బాగుంటుంది. ఇలా ఈ వీడియోలో చూపించిన విధంగా టమాటా గ్రేవీ అనేది ఇలా దగ్గరగా వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. హాఫ్ కప్ పెరుగు అనేది ముందుగానే చిలికించుకొని పక్కన పెట్టుకున్నాను కదండి, అది కూడా యాడ్ చేసుకొని ఈ టమాటా గ్రేవీలో ఫ్రై చేసుకోవాలి. టమాటా గ్రేవీలో పెరుగు వేసిన తర్వాత మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవడం వల్ల పెరుగు అనేది విరిగిపోకుండా నీట్గా ఫ్రై అవుతుంది. చూసారు కదండి, ఈ విధంగా నూనెంతా పైకి తేలిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఆ బ్రౌన్ ఆనియన్స్ కూడా మరొకసారి గ్రేవీలో కలిపేసుకొని మరొక రెండు నిమిషాల పాటు ఈ విధంగా నూనెంతా పైకి తేలే వరకు మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన దాంట్లో మనం ఆల్రెడీ ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, రైస్ అనేది యాడ్ చేసుకుందాము. మీకు ఇష్టం ఉంటే రైస్ ఈ గ్రేవీలో అంతా కలిపేసుకోవచ్చు, లేదు దమ్ చేసుకుంటే ఈ విధంగా అయినా దమ్ చేసుకోవచ్చు అనమాట. నేననేది ఈ విధంగా మొత్తం రైస్ అనేది యాడ్ చేసుకొని దమ్ చేసుకున్నాను. దమ్ చేసుకున్న తర్వాత అయినా మొత్తంగా కలుపుకోవచ్చు, లేదంటే ముందుగానే కలుపుకొని అయినా దమ్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ముందుగానే కలుపుకొని దమ్ చేసుకుంటే మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని దమ్ చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల గ్రేవీ అనేది మాడిపోయే అవకాశం ఉంటుంది. ఇలా గ్రేవీ అంతా మంచిగా రెడీ అయిన తర్వాత రైస్ అనేది యాడ్ చేసుకొని అలాగే ఎగ్స్ అనేవి యాడ్ చేసుకొని ఈ విధంగా ఆనియన్స్తోని గ్రానిష్ చేసుకుంటే చాలా టేస్టీగా వస్తుందండి. అలాగే నేను కొంచెం పాలల్లో పసుపు అనేది కలుపుకొని ఈ విధంగా నేను ఉంటున్నాను. అదే కుంకుమ పువ్వు ఉన్నా కూడా అది పాలల్లో కలిపి ఈ విధంగా అయినా చేసుకోవచ్చు, లేదంటే ఫుడ్ కలర్ ఉన్నా యూజ్ చేసుకోవచ్చు. ఎంతో సింపుల్గాను ఈజీగా టేస్టీగా egg biryani అనేది ఈ విధంగా తయారు చేసుకోవచ్చు అండి నార్మల్ రైస్తో. మీకు మాత్రం ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో తెలపండి. చూసారు కదండి, ఎంతో సింపుల్గా టేస్టీగా egg biryani నార్మల్ రైస్తో ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. కాంబినేషన్ రైతాతో అయితే ఇంకా సూపర్గా ఉంటుందండి. మీరు తప్పకుండా ఈ బిర్యానీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో తెలపండి.